రానా రానా వచ్చిందనమాట. మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేశాను నేను, ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలని చెప్పి. ఇప్పుడైతే కుదిరింది నాకు ఇంటికి వెళ్ళేదానికి. లగేజ్ అన్ని ప్యాకింగ్ చేస్తున్నాము. నా రూమ్లో మాత్రం నా చిన్నది ఒకటే పెట్టి ఉంటుంది అనమాట. ఇది మా అన్న రూమ్లో ప్యాకింగ్ చేసాము. ఈ కర్తను ముప్పైకి వెళ్ళి ఈ బ్లూ పెట్టి మాత్రం నేను ఒక్కనే నేను చేసుకున్నాను అనమాట. చూడండి, అయ్యే నా లగేజ్ని ఇంటికి వెళ్ళేదానికి తూకం వేసుకొని ఇక్కడే మా అన్న రూమ్లోనే అని చెప్పి ఇక్కడ ఐదు ఆరు మంది అక్కడ డ్రైవర్లు ఉంటారనమాట. అందరూ మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తము అక్కడే నేను లగేజ్ కూడా ప్యాకింగ్ చేసుకొని అక్కడే తూకం వేసుకొని నేను ఎయిర్పోర్ట్కి బయలుదేరుతున్నాం అనమాట. మా అన్న రూమ్లో ఉన్న అన్న ఒక అన్న వీడియో తీశాడు. ఇక్కడ నుంచి ఇంటికాడ నుంచి ఎయిర్పోర్ట్కి పోయిందాక అతనే వీడియో తీశాడు అనమాట. చూడండి లొకేషన్ కూడా బాగుంది కదా. మేము పది కల్లా వెళ్ళాల్సిన ఎయిర్పోర్ట్కి పదకొండుకి వెళ్ళాము. జనాభా కూడా ఫుల్ జనాభా ఉన్నారు, చిన్న జనాభా లేరు అసలు. ఇంత జనాభాలో ఎందుకు తలకాయ నొప్పి అనిపించింది. ఈ ఫ్లైట్కి ఎందుకు తెచ్చినాడో అర్థం కాలే నాకు. ఇండిగో ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు ఇంటికి ఇండిగో ఫ్లైట్కి అయితే రాకండి, చాలా కష్టంగానే ఇప్పుడు జ అసలు సామాన్లు పెట్టుకోవడానికి కూడా అంత ప్లేస్ లేకుండా అయిపోతున్నది అనమాట. ఫ్లైట్ లోపల మనం చేతి లగేజ్ ఎత్తుకొని పోతాం కదా, పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు, అంత దారుణం అయిపోయింది అనమాట. కనీసం తాగేదానికి నీళ్ళు కూడా ఇయ్యరు అనమాట. ఏ ఇండిగోలో నీళ్ళు ఇరు, తినేదానికి ఇరు, అన్నీ కొనుక్కొని తాగాలన్నమాట. ఒక చాయ్ కప్పు వచ్చి రెండు వందలు తీసుకుంటున్నారు మన ఇండియా డబ్బులు వచ్చి. ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు ఇండియా ఫ్లైట్కి అయితే రాకండి. జనాభా చూడండి ఎంత జనాభా ఉన్నారు అక్కడ. లగేజ్ పట్టుకుంటారు, ఎక్స్ట్రా ఉంటే పట్టుకుంటారు. కొన్ని కొంతమందిని వదిలేస్తున్నారు, కొంతమందిని పట్టుకుంటున్నారు అనమాట. టికెట్లు కూడా జాగ్రత్తగా చూసుకొని మీరే ముందే బుకింగ్ చే అయిపోయినాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఎయిర్పోర్ట్లోకి పోండి. చాలామంది పది మంది దాకా పాపము అప్పుడప్పుడు టికెట్లు బుక్ కాలేదని చెప్పి ఆడ మళ్ళీ క్యా పంపించి వెనక్కి పంపించేశారు. చాలామంది పాపము ఇబ్బంది పడినారు అక్కడ. మళ్ళీ వాళ్ళకి ఫోన్లు చేసుకొని మళ్ళీ బుక్ చేసి మళ్ళీ ఇవన్నీ తలకాయ నొప్పి పడినారు పాపము. చాలా జాగ్రత్తగా ఉండండి మీరైతే, ముందే అన్నీ చెక్ చేసుకొని ఎయిర్పోర్ట్లోకి రండి. ఎయిర్పోర్ట్లోకి వచ్చినాక ఇబ్బంది పడద్దు. టైం రెండు అయిపోతుంది అనమాట. ఆ టైంలో మనం కోయేటోళ్ళు ఆ టైం టైంకి ఫోన్లు ఎత్తరు. కొంతమంది టికెట్ బుక్ చేసిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు ఇంటికాడ బయలుదేరేప్పుడే అన్నీ మీరు ఓకే చేసుకోండి ఒకరోజు ముందే. నేను చూడండి జనాభా చూడండి, అసలు లోపలికి వెళ్ళేది చెక్కింగ్ కాడ కాదు, బయట ఉన్నారు. పది మందిని ఐదు మందిని ఒకసారి వదులుతున్నారు అనమాట. అంత జనం ఉన్నారు లోపల, ఇంకా ఫుల్ జనం ఉన్నారు. ఓన్లీ ఇక్కడ బయట వరకే ఉన్నారనమాట. చూడండి ఎంత జనం ఉన్నారు. మీరు ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు పది గంటలకే వచ్చేయండి. చెప్తారు పదిన్నరకి పోండి పదకొండు కానీ అట్లా రావద్దు. మీరు వచ్చేవాళ్ళు ఎయిర్పోర్ట్ లోపలికి పది గంటలకే రండి. ఏ ఇండిగో ఎయిర్ ఇండియాకి పోయేవాళ్ళు. నాకు తెలియక పదకొండు గంటలకు వచ్చాను. పదకొండుకి వచ్చాను, నాకు రెండున్నరకి రెండున్నరకి అయిపోయింది అనమాట బోర్డింగ్. మూడు గంటలకు ఫ్లైట్ లేచింది. టైంకి అయితే దింపేసింది మన ఇండియా ఇండియాలో అయితే పది పదహైదు కల్లా దింపేసింది. మీరు ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు ఇండికి అయితే రావద్దు ఆ ఫ్లైట్కి అయితే, ఏ ఫ్లైట్కైనా రండి. దీన్ని అంత దరిద్రం ఫ్లైట్ ఇంక ఏది లేదనమాట. జనాభా చూడండి ఎంత జనాభా ఉన్నారో, అసలు జనాభా కదలని కూడా కదలేదు, అంత జనాభా వచ్చినారనమాట. ఫ్లైట్లో చూడండి సామాన్లు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు నాకైతే. ఆ కప్పుతో ఇచ్చారు నీళ్ళు, అది సగానికి ఇచ్చినారు కప్పుతో నీళ్ళు, ఇంకేం వేయడం లేదు, తినేదానికి కూడా వేయడం లేదనమాట. చాయ్ కొనుక్కోవాలన్నా కూడా రెండు వందలు తీసుకుంటున్నారు మన ఇండియా చా మన ఇండియా డబ్బులు వచ్చి. అంత ఘోరంగా ఉందన్నమాట ఇండియా ఫ్లైట్ వచ్చి. చూడండి సప్లై చేస్తున్నారు, దాంట్లో అయ్యే నీళ్ళు అందరికి సప్లై చేస్తున్నారు. ఆ గ్లాసులో పోయేస్తున్నారు, బాటిల్ కూడా వేయడం లేదు, ఒక గ్లాసులో పోయేస్తున్నారు, చాయ్ గ్లాసులో అనమాట నీళ్ళు. అంత దారుణంగా ఉంది. ఆ పక్కనుండే అతను పాపము బిస్కెట్ తీసుకున్నాడు, అది మూడు వందలు తీసుకున్నారు మన ఇండియా డబ్బులు. కనీసం పది బిస్కెట్లు కూడా లేవు దాంట్లో, అంత దారుణం. మళ్ళీ ఆ ఫ్లైట్లో చూడండి ఆ అన్న పాపము మన సైడే అతనే, అతని పక్కనే కూర్చున్నాను అనమాట, మన తెలుగు అతనే అతను.
ఇండిగో ఫ్లైట్కి అంతా సగానికి సగం మంది మొత్తం తమిళనాడులో ఉన్నారు. మన ఆంధ్ర వాళ్ళు తక్కువే ఉన్నారనమాట. మొత్తం తమిళనాడు వాళ్ళు అందరూ కలిసి ఆ మేఘాలు చూస్తుంటే భలే అనిపించింది నాకు. అక్కడ కువైట్ని ఎక్కిన తర్వాత ఒక గంట జర్నీ జరిగిందంటే బాగా ఎండ తగులుతున్నది అనమాట. తెల్లారిపోయింది అప్పటికి మన అప్పుడు మన బాటలోకి వచ్చేసామన్నమాట. చూడండి ఇంకా ల్యాండ్ అయ్యే మూమెంట్లో మొత్తం లొకేషన్ అయితే సూపర్గా ఉంది కదా. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న ఇల్లులు కనసా ఉన్నాయి అంతా. చూడండి ఎంత బాగుందో, ఆ మేఘాలు అలా కదులుతూ ఉంటే చాలా బాగా అనిపించింది నాకైతే. నేను టైం ఉందనుకొని నేను ఎయిర్పోర్ట్లో చాక్లెట్లు తీసుకోవాలనుకున్నాను, కానీ ఆడ మిస్ అయిపోయింది అనమాట. టైం లేదు. నేను ఆడికి పోయింది బోర్డింగ్ తగిలింది, రెండు గంటల బోర్డింగ్ తగిలింది నాకు. ఇంకా అర్ధ గంట టైంలోనే నేను షాపింగ్ చేయాలని చెప్పి ఆడికి పోయాను లోపలికి చాక్లెట్లు కాడ. వాళ్ళు చాలా లేట్ చేస్తున్నారు అక్కడ బిల్ వేసి అక్కడ అక్కడ లేట్ రెండే రెండు నిమిషాల్లో నా కోసం వెతుక్కుంటూ వచ్చారు. నేను ఇంకొక అన్న మా ఇద్దరి కోసం వెతుక్కుంటూ వచ్చారు. ఇంక రెండు నిమిషాల టైం ఉన్నది, మీరు ఇంకా షాపింగ్ చేస్తున్నారు, తొందరగా వచ్చాను. ఏం తీసుకోకుండా వచ్చేసాను అనమాట ఇంటికి. నేనైతే చాలా బాధ అనిపించింది ఇంటికి వచ్చాకల్లా. ఇంటికాడ పిల్లలంతా పాపం అడిగారు, నేను కనీసం చాక్లెట్ కూడా తీసుకోలేకపోయినాను. నాకు లగేజ్ కూడా తక్కువే వచ్చింది, ముప్పై కేలు. ముప్పై కేలకి ఏం సామాన్లు కూడా ఎక్కువ కూడా రాలేదు, అదే ఒక్కరితోనే వచ్చిందనమాట నాకు. చూడండి ఎంత బాగుందో లుక్, బాగుంది కదా, సూపర్గా ఉంది. నాకు భలే నచ్చింది అయితే ల్యాండ్ అయ్యేప్పుడు అయితే. ఫ్లైట్ అయితే బాగానే వచ్చింది, తొందరగానే వచ్చేసింది. నేనైతే మూడుకి బయలుదేరింది, రెండున్నరకే లేయాల్సింది మూడుకి లేచింది. ల్యాండ్ మాత్రం పది పదహైదు కల్లా దింపేసింది అనమాట మన ఇండియాలో వచ్చి. ఆ ఫ్లైట్లో ఏంటంటే మనకు తిండిరు నీళ్ళీరు అదొక్కటే ఇబ్బంది. మనం ఎత్తుకొని పోయే లగేజ్ చేయి బ్యాగ్ కూడా చేతుల బ్యాగ్ కూడా అయిగా పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, అంత దారుణం అయిపోయింది. మనుషులు కూడా చాలా మంది వెనక్కి వెళ్ళిపోయినారు, సీట్లు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి, నాలుగైదు సీట్లు దాకా ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు టికెట్ పాపం ఎయిర్పోర్ట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు చూస్తే టికెట్ బుక్ కాలేదు. చాలామంది మన తెలుగు వాళ్ళు కూడా పాపం చాలా బాధపడినారు, ఏడ్చపోయినారు పాపం వాళ్ళు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు. ఆ టైంలో ఎవరు ఫోన్లు ఎత్తరు. మీరు చూసుకోండి, ఒకరోజు ముందే చూసుకొని మీరు ఏదైనా ఉంటే తర్వాత రండి ఎయిర్పోర్ట్లకి. మీరు ఎయిర్పోర్ట్లోకి వచ్చాక చాలా ఇబ్బంది పడతారు, టికెట్లు బుక్ అవుతున్నాయి, కొన్ని బుక్ కావడం లేదనమాట. వాళ్ళు చేస్తున్నారు టక్ అని కొంతమంది ఫోన్లో చేస్తున్నారు. ఇప్పుడు మా కపిల్ కూడా అలాగే, మా సార్ అలాగే చేసినాడు. నాకు ఫోన్లో బుక్ చేశాడు, నేను భయపడ్డాను అది కూడా అయిందో లేదని. దేవుడి ద్వారా అయితే మంచిగానే నాకు అన్నీ అయిపోయినాయి. రెండు నిమిషాలు అంటే నేను ఫ్లైట్ మిస్ అయిపోయాన్ని. మొత్తానికైతే నేను ఇంటికైతే చేరుకున్నాను క్షేమంగా అయితే. చూడండి ఆ ల్యాండ్ అయినప్పుడు ఆ ఫీలే వేరు. ఆ టైర్లు దిగేటప్పుడు ల్యాండ్ పూర్తిగా ల్యాండ్ అయ్యేప్పుడు చాలా భలే అనిపిస్తుంది. ఎప్పుడు మన ఇండియాలో అడుగు పెడితేనే భలే ఆనందం, అది ఆనందం పట్టలేము. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు ఫ్యామిలీని చూడాలి, అదొక ఆత్రంగా ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఎప్పుడు ఇండియాలో అడుగు పెడతానే, నాకు ఫ్లైట్ దిగుతానే నిద్రే పోలేదన్నమాట. ఇంటికాడ నుంచి మూడు రోజుల నుంచి నాకు నిద్ర లేదు. ఎప్పుడు ఇంటికి పోవాలి, ఎప్పుడు ఇంటికి పోవాలని అదే ఆలోచనతో నేను. మన ఇండియాకి వచ్చినామని తెలిసిందంటే మనకు నిద్రగా రాదనమాట. అతి అన్నం కూడా ఆకలేదు, అంత ఆనందం అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు వెళ్ళాలి ఏంటి అనేది చాలా ఆత్రంగా ఉంటుంది అనమాట. మనం ఇండియాకి అడుగు పెట్టినంత వరకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎయిర్పోర్ట్ చెన్నై ఎయిర్పోర్ట్లో దిగుతానే అంత హ్యాపీగా నాకు ఎప్పుడు అనిపించలేదు అనమాట. అందరికీ ఈ నెల లాస్ట్లో వచ్చా అని చెప్పాను, ఇరవై ఎనిమిదో తేదీ వస్తా అని చెప్పాను. కానీ నేను తొందరగా వచ్చేసాను అనమాట. ఎందుకు చెప్పలేదంటే నేను నేను అందరికి సర్ప్రైజ్ చేయాలని ఏం లేదు నాకు. కాకపోతే నేను చెప్పకూడదు, నేను ఇంటికి వచ్చేది ఎవరికి తెలియకూడదు అనుకుని నేను వచ్చానమాట. అందుకే నేను ఎవరికి చెప్పలేదు, నేను వచ్చే డేట్ పక్కా డేట్ చెప్పలేదు.
నేను వచ్చి అయితే నేను తొమ్మిదో తేదీ వచ్చాను ఇంటికి. వీడియో కూడా నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తాను కూడా తెలియదు. నేను అంత ఎడిటింగ్ చేసుకోవాలి, ఇంటికి పోతానా నాకు అవ్వదనమాట. నాకు ఇంకా ఫ్యామిలీతో అలా అలా తిరిగేదానికి టైం సరిపో సరిపోదనమాట. దానివల్ల నేను వీడియో కూడా ఎప్పుడు అప్లోడ్ చేశాను కూడా చెప్పలేను. నేనైతే మొత్తానికి చూశాను, వచ్చేసాను అనమాట. చూడండి మన లగేజ్ అంతా వాటిలో ఆ బెల్ట్ ఆడ పెట్టి ఫ్లైట్ కూడా మాకు దగ్గర చాలా దూరంగా పెట్టారు, అక్కడ ప్లేస్ లేదని చెప్పి. ఎక్కువ ఫ్లైట్లు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఈ ఆరో ఆరో నెలలో ఎక్కువ వచ్చేవాళ్ళు ఉన్నారనమాట కువైట్ నుంచి ఇండియాకి. దానివల్ల అసలు ఎక్కడ ప్లేట్ పెట్టుకునేదానికి కూడా ప్లేస్ లేదు మా పాపము. అందుకని చెప్పి చాలా లాంగ్గా పెట్టారు. ఇక్కడ నుంచి మేము బస్కి వెళ్ళాలి. ఇక్కడే చూడండి దిగుతున్నాం ఇప్పుడే. చాలా చిన్న జనం కాదు. నా లగేజ్ కూడా చాలా ముందు పెట్టినారు, నేను లాస్ట్లో కూర్చున్నాను. నా సీటు కూడా అది కాదు, నా నెంబరు. వీళ్ళు ఫ్యామిలీలో ఉన్నామని చెప్పేది ఒక సీట్లు మార్చుకున్నారు అనమాట. నేను ఆడో మధ్యలో కూర్చోవలసి నన్ను లాస్ట్లో వేసారు. ఎట్టో సర్బాటు చేసుకున్నాం అనమాట. నలుగురు ఐదు మంది దాకా రాలేదు ఫ్లైట్కి. ఆ టికెట్లు సరిగ్గా బుక్ కాక వెనక్కి వెళ్ళిపోయినారు. చూడు మన లగేజ్ అంతా దాంట్లో వేసుకొని పోతారనమాట. ఈ లగేజ్ అన్ని ఈ బాక్సులు మారి వచ్చేది. ఫ్లైట్ నిలబెడతాను ఈ విధంగా వస్తుంది అనమాట. బండ్లు వచ్చి ఆడ ఈ మనుషులు ఇలా లగేజ్ ఆ విధంగా ఇసిరి ఇసిరి వేస్తూ ఉంటారు. నాకైతే చాలా దారుణము, నా లగేజ్ అయితే రాలేదు. పది పదహైదుకి దిగితే నేను పన్నెండు దాకా అక్కడే ఉన్నాను, నాకు లగేజే రాలేదు. అందరికీ వచ్చేసినాయి, కనీసం ఐదు ఆరు మంది లగేజే రావడం లేదు అక్కడ. నేను పది పదహైదుకి దిగాను, అసలు లగేజే రాలేదు నాకైతే. చాలా లేట్గా వచ్చే లగేజ్, పన్నెండుకి వచ్చేది నా లగేజ్ మాత్రము. అప్పుడు లగేజ్ తీసుకొని నేను వచ్చానమాట. చాలా లేట్ అయిపోయింది, చాలా బాధ అనిపించింది. ఆకలి ఒక దిక్కున, నిద్ర ఒక దిక్కున. నేనైతే ఇది ఒక ఒక బ్రాండ్ తీసుకున్నాను అనమాట. వీడియో కూడా సరిగ్గా తీయలేదు వాళ్ళు, తీయకాకండి అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి నేను వీడియో కూడా సరిగ్గా తీయలేదు. నేను ఒక బ్రాండ్ తీసుకొని అక్కడికి వెళ్ళాను. నేనేం బండి మాట్లాడుకోలేదు, అక్కడ టికెట్ల ప్రకారం ఉండే బండిలే ఎక్కినాను అనమాట. ఇంకా అక్కడ ఎక్కి ఒక బండి మాట్లాడుకున్నాము, ముగ్గురు మనుషులం కలిసి రెండు వేలు రెండు వేలు ఇచ్చేట్టుగా. ఆ బండి ఎక్కి మేము ఇళ్ళకి వచ్చినాము. చూడండి ఎంత బాగుందో, ఫ్లైట్లు అన్నీ అక్కడ నిలబెట్టుకొని బాగుందన్నమాట ఈ ఎయిర్పోర్ట్లో. నేను ఎప్పుడైనా సరే అక్కడ కువైట్కి వచ్చినా సరే ఇంటికి వచ్చినా సరే నేను అక్కడ దిగే వస్తాను అనమాట. ఈ లారీ కింద బైక్ పడింది అనమాట, పెద్ద యాక్సిడెంట్ అది. చాలా బాధ అనిపించింది యాక్సిడెంట్ అయితే. ఒక టైర్ టైర్ ఎక్కింది ఆ బైక్ మీద, మనుషులకి ఏమైందో తెలియదు. దేవుడి ద్వారా ఏం అవ్వకపోయింటే మంచిదే నాకైతే. చూడండి మేము ముగ్గురం మనుషులం అనమాట. వెంకటరాజంపేట, నేను, ఇంకొక అతను, ముగ్గురం మనుషులం మేము వచ్చామన్నమాట. ఆ బండిలోనే మనిషికి రెండు వేలు మూడు వేలు లెక్కనే వేసుకొని మేము వచ్చేసినాము. ఇంకా అక్కడ తిన్నాము వాటలు, అక్కడే ఆ వాటలు కాడ దిగి తిన్నామన్నమాట. భయంకరంగా రేట్లు కానీ ఇండియాలో ఏమో అనుకున్నాను నేను, కువైట్ కన్నా ఇండియాలో చాలా దారుణాల రేట్లు. కానీ ఒక భోజనం వచ్చి ఒక భోజనం చికెన్ ప్లేట్ వచ్చి రెండు వందలు తీసుకున్నారు. ఆడ ఐదు వందలు బిల్లు అని చెప్పినాడు. మా కాడ ముగ్గురు మనుషుల కాడ మేము తినేది నలుగురము, ఆరు వందలు డబ్బులు తీసుకున్నాడు. ఐదు వందలు ఐదు నలుగురు కలిసి ఐదు వందలు అన్నాడు, ఆరు వందలు డబ్బులు తీసుకున్నాడు ముగ్గురు కానించి. డ్రైవర్ కానించి ఏం తీసుకోలేదనమాట. వాళ్ళ ఖాతా ఉంటాయన్నమాట. అంటే వాళ్ళకి మనుషులు ఇంతమంది దొడుకోవచ్చు, డ్రైవర్కి ఫ్రీగా ఉంటుంది ఫుడ్, అలా ఉంటుంది. ఆడ మొత్తానికి అయితే ఆడ తిన్నాం, ఏంట్రా అనిపించింది. చాలా దారుణం రేట్లు కూడా, ఏ బట్టినా కూడా రేట్లు ఆ మారున్నాయి. మొత్తానికైతే నేను ఇంటికి చేరుకున్నాను అనమాట. మా ఊరికి పోయే రూట్ ఇది. చూడండి ఎంత బాగుందో, చుట్టూ ప పచ్చగా చెట్లన్నీ. నేను ఇంటి ఇక్కడే రెడ్బుల్లోనే దిగేశాను. అక్కడి నుంచి ఆటో తీసుకోవచ్చు నేను అనమాట, సరుకు తీసుకోవాలని చెప్పి కొంతమందికి, అందుకని చెప్పి రెడ్బుల్లో దిగి ఆటో తీసుకొని పోయాను. మా ఊరే సబ్ స్టేషన్ అనమాట ఇది. చూడండి కొత్తగా కట్టారు మాకు సపరేట్గా అనమాట. అంటే మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంటుంది ఇక్కడ మాకైతే. ఇక్కడ కొత్తగా కట్టించారు. మా ఊరు ఎంపీపీ తిరుపతి మామ అని మాకు మామ అవుతాడు ఊర్లో, అతను కట్టించాడు అనమాట. మేము ఉండే ప్లేస్ చూడండి, అదే ఎదురుగా కనొచ్చేది మేము ఉండేది. మా ఊరు పిల్లకాయలంతా క్రికెట్ ఆడుతూ ఉన్నారు అక్కడ కూర్చొని చూడండి, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు మా పిల్లలంతా. క్రికెట్ సాయంత్రం పూట వచ్చేట కుంట్లోకి వచ్చి క్రికెట్ ఆడుతూ ఉంటారు, బెట్టింగ్ వేసుకుంటా ఈ మారి ఆడుతూ ఉంటారు అనమాట. మా పెదయ్య వెనక నడుచుకుంటూ వస్తాను అనమాట. ఇదే మా ఇల్లు, చూద్దాం మా ఇల్లు ఎలా ఉందో. స్ట్రైట్కి వెళ్తే ఇప్పుడు కొత్తగా వేసారు ఈ రోడ్డు కూడా. మాకు ఇంతకుముందు ఈ రోడ్డు లేదనమాట, ఇది కొత్తగా వేసారు రోడ్డు మాకు ఇంటి ఎదురుగానే. ఇల్లులు కూడా పెద్దగా ఏం లేవు, కొత్తగా ఇక్కడ కట్టుకుంటున్నాము. మేము ఉండింది ఇంకొకసాట, దాని గురించి కూడా వీడియో పెడతాను నేను, తొందరలోనే పెడతాను ఆ వీడియో కూడా. మా మేనకోడలు, నేను ఇంటికి వచ్చాను, మా మేనకోడలు వచ్చింది గడ్డకి. నేను చిన్నప్పటి నుంచి సాక్కుంటా ఉండింది అనమాట ఈ రాజా అనమాట. నేను వచ్చాను కనుక్కునింది రాజా అనేది దాని పేరు. చిన్నప్పుడు ఎక్కడో అడవిలో ఉండింది, అడవిలో ఎక్కడో చిన్న చిన్న పిల్లప్పుడు వచ్చింది మా కాడికి. అప్పుడు టాంచి పాపం మమ్మల్ని వదిలి ఎక్కడే పాదు, మా కాడ ఉంటుంది. నన్ను చూసి పాపం పాస్ పోసింది అది. ఈ వీడియో నచ్చింది అనుకున్నా.